Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం, Today's promise.
భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 1వ వచనం. I have called thee by thy name, thou art mine. Isaiah chapter 43 verse 1. నిన్ను నిర్మించిన సృష్టికర్త అయిన గొప్ప దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీతో సెలవిచ్చుచున్నాడు. నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తని. మరి ఆ గొప్ప దేవుడు నీకు తోడై ఉన్నాడు గనక భయపడకుము, దిగులు పడకుము, జడియకుము. జగత్తు పునాది వేయబడక మునుపే ఆయన ప్రణాళిక చొప్పున తన ప్రేమలో నిన్ను ఏర్పరచుకుని ఉన్నాడు. ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన మీకు సమస్తము సమకూడి మేలు కొరకై జరుగును. దేవుడు నిన్ను ప్రేమించుచున్నాడు గనక ఎన్ని కష్ట నష్టములు నీకు ఎదురైనప్పటికీ వాటిలో నుండి దేవుడు నిన్ను విడిపించి నిన్ను నడిపించును. కాబట్టి భయపడక ధైర్యము కలిగి ఉండుము. దేవుని దృష్టికి నీవు ప్రియుడవైనందున ఘనుడవైతివి. ఆయన నిన్ను ప్రేమించి ఉన్నాడు. నీకిచ్చిన వాగ్దానములన్నిటినీ ఆయన నెరవేర్చి నీకు సహాయము చేసి ఆయన కృపను ఎల్లప్పుడూ నీకు తోడుగా ఉంచును.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన గొప్ప తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడవైన మా తండ్రి, నీ ఘనమైన నామమును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎంతమంది అయితే అధైర్యము కలిగి భయముతో ఉన్నారో వారందరినీ దర్శించండి. మీరే వారికి తోడయుండి వారిని బలపరచండి. వారి ఎడల మీరే కనికరము చూపమని ప్రార్థిస్తున్నాం. ఈ దిన వాగ్దానము చేత ప్రతి ఒక్కరిని బలపరచండి. ధైర్యము కలిగి ఉండినట్లు నీ అందు నమ్మిక ఉంచి గొప్ప ప్రతిఫలం పొందుకొనులాగున నీ కృప సహాయం వారికి దయచేయండి. మీరే వారిని బలపరచండి, సహాయము చేయమని ఈ దిన దీవెనల చేత ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని నింపి బలపరిచి కృపచూపుమని మహోన్నతుడును మహాగణుడైన యేసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రతిరోజు మీరు చూస్తున్న ఈ వాగ్దానమును అనేకులకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా ఫోన్ నంబర్ 9440773863. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు.